సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కరీంనగర్ జిల్లా వైద్యాధికారి వెంకటరమణ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా వైద్యాధికారి వెంకటరమణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్లతో పాటు స్టాఫ్ వివరాలను అడిగి తెలుసుకుని ఓపీలో వైద్యం కోసం వస్తున్న వారి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వర్షాకాలం వస్తుంది అనే నేపథ్యంలోని ఇటీవల నీరు నిల్వ ఉండటం వల్ల దోమలు ఈగలు ఎక్కువగా అయిపోయి ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని, ప్రజలందరూ సైతం వారంలో ఒకరోజు డ్రైడేగా పాటిస్తూ ఇంటిలో ఉన్న నీటిని తొలగించాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన సౌకర్యాలు కల్పించడం జరిగిందని, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు సమస్యలు ఉన్నట్లయితే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి పరీక్షలు చేయించుకుని రోగ నిర్ధారణ చేసుకోవాలని కోరారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో ఉన్నారని, అదేవిధంగా వైద్యం కోసం వచ్చిన వారికి సరైన వైద్యం చేసి అవసరమైన మందులను పంపిణీ చేయాలని జిల్లా వైద్యాధికారి వెంకటరమణ సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ఎస్ కృష్ణప్రసాద్, ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి, వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ సీజనల్ వ్యాధులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే అంటే దాదాపు జూన్ జూలై మాసాలలో ఎక్కువ వర్షాలు ఉంటాయి. కానీ లక్కీగా అంటే జనాలకు అంటే జ్వరాల తీవ్రత కూడా ఈ జిల్లా లోపల తక్కువనే ఉంది. ఎందుకంటే మనకు టోటల్ డిస్ట్రిక్ట్ లోపల ఒక సిక్స్ డెంగ్యూ కేసెస్ ఉన్నాయి. తర్వాత మన మలేరియా ఒకటే ఉంది. ఒకవేళ కనుక వర్షాలు కనుక ఎక్కువగా ఉండేది ఉంటే జనాలు ఎక్కువ జ్వరపీడితులు అయ్యేది. ఎవరైనా కానీ మనము టెస్ట్ అయితే ఎలిసా పాజిటివ్ వస్తేనే మనం డెంగ్యూ అని రికార్డ్ చేయడం జరుగుతుంది. డెంగ్యూ అనగానే మరణం కాదు. సో డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అయితే ఇబ్బంది ఉంటుంది. ఎవరైతే జ్వరం వచ్చినప్పుడు వైరల్ ఫీవర్కు సెపరేట్ వైద్యం ఏమి ఉండదు, డెంగ్యూ కూడా అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఇవన్నీ నీటు మరియు దోమల వల్ల వ్యాప్తి చెందుతుంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క దోమలు పుట్టకుండా పుట్టకుండా చూసుకుంటే సరిపోతుంది. వాళ్ళ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఇప్పటికే మంగళవారం మరి శుక్రవారం డ్రై డే అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే నీళ్లు నిల్వ ఉంటాయో మున్సిపల్ ఏరియా అయితే ఆ వాళ్ళకి మున్సిపల్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మన హెల్త్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని ఆయిల్ బాల్స్ అనేది వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ రూరల్లో ఈ యొక్క శానిటేషన్ అనేటువంటిది చూడటం జరుగుతూ ఉంది. మనం మే ఎండ్ నుంచే ఈ యొక్క టాస్క్ ఫోర్స్ మీటింగు కలెక్టర్ గారి అధ్యక్షతన పెట్టడం జరిగింది. అన్ని లైన్ డిపార్ట్మెంట్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఇప్పుడు ఈ శానిటేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల మనకు ఈ యొక్క తీవ్రత తక్కువ ఉంది. ఏమన్నా చిన్న జ్వరం కానీ దగ్గు కానీ ఈ సీజన్లో వస్తే దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ హెల్త్ వెల్నెస్ సెంటర్ కానీ వెళ్ళి తీసుకోవాలి. ఎవరి యొక్క మాటలు నమ్మద్దు. ఇంకొకటి అపోహ ప్లేట్లెట్స్ మీద చాలా మందికి అంటే ప్రాపర్ ల్యాబ్ కాకుండా ఎక్కడ పడితే అక్కడ చేయించి తగ్గడం పెరగడం అనేది వాళ్ళు డిసైడ్ చేయొద్దు. క్వాలిఫైడ్ ల్యాబ్లో చేయాలి. ఒకవేళ కనుక ట్వంటీ థౌజండ్ వరకు వచ్చినా కానీ ఏం కాదు లిటరేచర్ ప్రకారంగా. వాళ్ళకి ఏమన్నా ఎక్కడన్నా బ్లీడింగ్ కానీ ఉంటే లేకపోతే ర్యాషెస్ కానీ ఉంటే ఇమీడియట్గా అడ్మిట్ కమ్మని, ఫిఫ్టీ థౌజండ్ డౌన్ అయితే అడ్మిట్ కమ్మని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా భయాందోళన చెందిన అవసరం లేదు.
ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసేది అంటే, జ్వరాన్ని వచ్చినప్పుడు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఇమీడియట్గా హాస్పిటల్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ వేరే వాళ్ళు ఈ యొక్క అపోహలతోటి, మూఢనమ్మకాలతోటి వాళ్ళు వైద్య సాయం తీసుకోకపోతే అది ప్రమాదకరమయ్యేది ఉంటుంది. కాబట్టి మీడియా కూడా కాస్త అందరికీ కూడా ఆల్రెడీ మనం ఐఈసీ ద్వారా ఆశా, ఏఎన్ఎం ఇంటింటికి జ్వర సర్వే కూడా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా జనాలు తెలుసుకొని అప్రమత్తంగా ఉండి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవాలి. మన దగ్గర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హెల్త్ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అన్ని రకాల మందులు మన దగ్గర ఉన్నాయి, ప్రైవేట్ పోవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి మన కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క నిల్వలు కానీ ఏది కానీ స్టాక్స్ కూడా చెక్ చేస్తున్నారు. కాబట్టి అన్ని హాస్పిటల్స్లో కూడా మందులు కానీ, తర్వాత సెలైన్ కానీ, లేకపోతే ఇతర ఫ్లూయిడ్స్ కూడా అన్నీ కూడా యాంటీబయాటిక్స్ కూడా మనకు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అంటే మెడికల్ యొక్క సర్వీస్ని తీసుకొని వాళ్ళు స్వస్థత పొందాల్సిందిగా కోరడం జరుగుతుంది.